అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆయన పెద్ద స్క్రీన్ మీద ఒక కీలకమైనటువంటి అంశాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అయితే మొన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఒక వారం రోజుల క్రితం వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ పెట్టి దాదాపు రేవంత్ రెడ్డి 30 నిమిషాలు మాట్లాడిండు. భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇట్లా మంత్రులందరూ దాదాపు 3 గంటల సేపు మాట్లాడారు. దాదాపు 2-3 గంటల సేపు పెద్ద చర్చ పెట్టిరు. క్యాబినెట్లో ఒకటే మొత్తం చర్చ పెట్టి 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 క్యాబినెట్ తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో అద్భుతంగా మాట్లాడారు. ఆ ప్రెస్ మీట్లో కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ గురించి ఎంత శాతం మాట్లాడారో తెలియదు, కానీ కేసీఆర్ని తిట్టడం, కేసీఆర్ని విమర్శన చేయడం, కేటీఆర్ని తిట్టడం, ఈ తిట్ల ప్రోగ్రాంలు ఉంటాయి వీళ్ళకు. ఏ రిపోర్ట్ వచ్చింది, ఏ రిపోర్ట్ పబ్లిక్కి చెప్పాలి, జనాలకు వాస్తవాలు చెప్పాలి, జనాలకు నిజాలు చెప్పాలి అనేటటువంటి ఆలోచన కాంగ్రెస్ వాళ్ళకి చాలా తక్కువ ఉంటుంది. తిట్ల ప్రోగ్రాం ఎక్కువ ఉంటుంది. రేవంత్ అన్న 30 నిమిషాలు మాట్లాడిండు. ఇక రేవంత్ అన్న మాట్లాడినటువంటి మాటలు మనం ఏంటంటే, 1,00,000 కోట్లు ఖతమైపోయింది, కాళేశ్వరం అనేటటువంటి ప్రాజెక్టు కట్టినటువంటి కేసీఆర్ 1,00,000 కోట్ల రూపాయలు మొత్తం నీళ్లలో ముంచేసిండు, ప్రాజెక్టు మొత్తం కూలిపోయింది, మొత్తం ఆగమైపోయింది, చిన్నాభిన్నం అయిపోయింది కాళేశ్వరం అంతా. ఇక ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకి కేసీఆర్ వద్దని చెప్పినా కూడా కట్టిండు. చాలామంది నిపుణులు కేసీఆర్ని ఆ ప్రాజెక్టు కట్టొద్దు, ఆ ప్రాజెక్ట్ అక్కడ కడితే కూలిపోతుంది, ఆ ప్రాజెక్టు మీరు కడుతున్నటువంటి క్రమంలో కింద మొత్తం ఇసుక ఉన్నది, ఆ ఇసుక కుంగిపోతుంది, ఆ ప్రాజెక్ట్ ఇబ్బంది అవుతుంది వద్దని చెప్పి నిపుణులు చెప్పినా కూడా కేసీఆరే కట్టిండట. కేసీఆర్ అసలు క్యాబినెట్లో చర్చ పెట్టలేదు, క్యాబినెట్ నిర్ణయం తీసుకోలేదు, క్యాబినెట్లో ఆమోదం తెలపలేదు వీళ్ళు కాళేశ్వరం గురించి. కేసీఆర్ క్యాబినెట్లో చర్చ పెట్టక ముందుకే కేసీఆరే సొంత నిర్ణయాలతోటి ఎవరు పర్మిషన్ లేకుండా ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు అనేది రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట. ఇక్కడ దాకా మంచిగానే ఉంది. కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు ఏమిచ్చారు అంటే, అక్కడ ప్రాజెక్టు కట్టొద్దని చెప్పినప్పటికీ కూడా కేసీఆర్ కట్టిండు, ఆ ప్రాజెక్టు కుంగిపోవడానికి కారణం కేసీఆర్ అని చెప్పి కాళేశ్వరం కమిషన్ పీసీ ఘోష్ గారు ఇచ్చినటువంటి రిపోర్టు అదే ఇచ్చారు. కానీ ఎక్కడ కూడా పీసీ ఘోష్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిరు, దాంట్లో 1,00,000 కోట్ల అవినీతి జరిగింది, దాంట్లో కేసీఆర్ డబ్బులు తిన్నాడు, దాంట్లో మొత్తం అక్రమాలు జరిగిందని చెప్పి ఆ రిపోర్ట్లో రాలే. ఆ రిపోర్ట్లో వచ్చింది ఏంటంటే, కేవలం ఆ ప్రాజెక్టు కుంగిపోవడానికి కారణం కేసీఆర్, నిపుణులు వద్దని చెప్పినా కేసీఆర్ కట్టిండు, క్యాబినెట్లో చర్చ నడిచిందో నడవలేదో అనేటటువంటి అంశాన్ని కూడా దాంట్లో పొందుపరిచారు. కానీ రేవంత్ అన్న ఎక్కడ కూడా ఆ రిపోర్ట్ పబ్లిక్ డొమైన్లో పెడతలేడు. ఆయనే ప్రెస్ మీట్ పెట్టి ఆయనే మాట్లాడుతున్నాడు తప్ప పబ్లిక్ డొమైన్లో ఆ రిపోర్ట్ వస్తలేదు. అయితే కేసీఆర్ హరీష్ రావుని అన్నాడట, నువ్వు పోయి ఆ కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ని తీసుకురా, ఆ రిపోర్ట్ మనం చదువుదాం, చదివి రేపటి రోజు అసెంబ్లీలో చర్చ పెడతా అంటారు కదా, అసెంబ్లీలో చర్చ పెట్టినప్పుడు ఆ రిపోర్ట్ మనకు ఉపయోగపడుతుంది, మనం ఆ రిపోర్ట్ గురించి అసెంబ్లీలో మాట్లాడవచ్చు, బలంగా కొట్లాడవచ్చు, అధికార పార్టీని మనం నిలదీయవచ్చు, ప్రశ్నించవచ్చు, నువ్వు పోయి ఆ రిపోర్ట్ పట్టుకురా పో అని చెప్పి కేసీఆర్ హరీష్ రావును పంపించినప్పుడు హరీష్ అన్న కాంగ్రెస్ వాళ్ళని అడిగిండట, మంత్రులను వాళ్ళని వీళ్ళని అడిగిర్రట, క్యాబినెట్లో కూడా వాళ్ళని అడిగిర్రట, ఏదైతే కాళేశ్వరం కమిషన్ పీసీ ఘోష్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏదైతుందో ఆ రిపోర్ట్లో కేసీఆర్ పేరు 70 సార్లు వచ్చింది, నా పేరు 33 సార్లు వచ్చిందని చెప్తున్నారు కదా. మా పేరులో వచ్చినటువంటి రిపోర్టు మాకు ఇవ్వండి చాలు. 665 పేజీలకు సంబంధించినటువంటి రిపోర్ట్ ఉంది, మొత్తం రిపోర్ట్ వద్దు, మా పేర్లు ఎక్కడెక్కడైతే వచ్చినాయో ఆ రిపోర్ట్ మాకు ఇర్రి, ఆ రిపోర్ట్ మేము చదువుకుంటాం, చూసుకుంటాం, లీగల్ ఒపీనియన్ కూడా తెలుసుకుంటాం, తర్వాత మాకు తెలిసినటువంటి ఇరిగేషన్ అధికారులను వాళ్ళని వీళ్ళని అడిగి తెలుసుకుంటాం, అసలు ఏం జరిగింది ఏందనేది, మీ విచారణ ఎట్లా చేసిరో మేము కొంత తెలుసుకొని తర్వాత అవగాహన తెచ్చుకొని అప్పుడు మేము అసెంబ్లీకి వచ్చి మాట్లాడతాం. మా రిపోర్ట్ మాకు ఏమన్నా అంటే అధికార పార్టీ ఇయ్యలే, I mean Revanth అన్న రిపోర్ట్ ఇయ్యలే హరీష్ రావుకి. ఎందుకు ఇయ్యలే రిపోర్ట్ ఏందనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అంటే రిపోర్ట్లో ఏం లేదా, ఆ రిపోర్ట్లతో డొల్లనా, ఆ రిపోర్ట్లో పెద్దగా అనుకోవడానికి కూడా ఏం లేదా, మరి రిపోర్ట్ ఇవ్వచ్చు కదా. ఇప్పుడు కేసీఆర్ పేరు 70 సార్లు వచ్చింది అన్నప్పుడు కేసీఆర్ పేరు వచ్చినటువంటి రిపోర్ట్ కేసీఆర్కి ఇస్తే ఆయన అవినీతి, ఆయన అక్రమాలు ఆయన తెలుసుకుంటాడు కదా. నేను గీ తప్పు చేసిన గీ తప్పు చేసిన అని అర్థం చేసుకుంటాడు కదా. కేసీఆర్ అవినీతి పరుడు, అక్రమాలు చేసినవు, అది చేసిన ఇది చేసిన రేవంత్ అని అన్నప్పుడు ఆయన అవినీతి చేసినటువంటి రిపోర్ట్ ఆయన దానికి ఇస్తే ఆయనే ఈ అమ్మ గిన్ని ఘోరంగా చేసిన అని అనుకుంటాడు కదా, ఆయన రిగ్రెట్ ఫీల్ అవుతాడు కదా. మరి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? పోనీ కేసీఆర్కి ఇవ్వలేదు, కేసీఆర్కి ఇస్తే ఏదో మ్యానిపులేట్ చేస్తాడు, ఇంకోటి ఇంకోటి చేస్తాడని మీ భయం కావచ్చు. మరి పబ్లిక్ డొమైన్లో రిపోర్ట్ పెట్టొచ్చు కదా, ఏదైనా వెబ్సైట్లో పెట్టొచ్చు కదా రిపోర్టు, లేకపోతే మీడియాకి ఇవ్వచ్చు కదా. 665 పేజీలు ఎందుకు ఇస్తలేరు? మొత్తం 665 పేజీలు ఇవ్వడానికి మీరు రెడీ లేరు. పోనీ కేసీఆర్ పేరున్నది, హరీష్ రావు పేరున్నటువంటి రిపోర్ట్ అని బయట పెట్టొచ్చు కదా. ఇగో పలాని కేసీఆర్ ఇట్లా చేసిండు, పలాని హరీష్ రావు ఇట్లా చేసిండు అని చెప్పి చెప్పుకోవడానికి కూడా ఉంటుంది కదా. కానీ ఏం లేదు. ఇవన్నీ పక్కన పెడదాం. కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి దాదాపు ఎమ్మెల్యేలు సుమారు ఒక 25 మంది ఎమ్మెల్యేలను కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్కు పిలిపించుకుంటా ఉన్నాడట. 25 మంది ఎమ్మెల్యేలను ఒక థియేటర్లో సినిమా చూపిస్తున్నాడట. ఇప్పుడు థియేటర్లో కేసీఆర్ సినిమా చూపిస్తున్నాడు. ఆ సినిమా ఏంటంటే ఓ 10 కుర్చీలు 20 కుర్చీలు ఉంటాయి. ఆ కుర్చీలలో ఎమ్మెల్యేలను కూర్చోబెడతాడు. కూర్చోబెట్టి ముంగట మానిటర్ ఉంటుంది, ఓ పెద్ద మానిటర్. ఆ మానిటర్లో కేసీఆర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అసెంబ్లీలో ఏం మాట్లాడాలి, కాళేశ్వరం ప్రాజెక్టు ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేసినాం, కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి మనం క్యాబినెట్లో ఎన్నిసార్లు చర్చ పెట్టినాం, క్యాబినెట్లో ఆమోదం తెలిపినామా లేదా, క్యాబినెట్ నిర్ణయం తీసుకుందా లేదా, క్యాబినెట్ డిసిషన్ ఫైనల్ అయిందా లేదా, మనకు ఎవరెవరు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడానికి పర్మిషన్ ఇచ్చారు, ఏ ఏ నిపుణులు వచ్చారు, ఏ ఏ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి అధికారులు వచ్చి అక్కడ మొత్తం కాళేశ్వరానికి సంబంధించినటువంటి సర్వే చేశారు, కేంద్ర ప్రభుత్వం కేంద్ర ఇరిగేషన్ శాఖ మనకి ఏ విధంగా కాళేశ్వరం కట్టడానికి అనుమతులు ఇచ్చిండ్రు, పర్మిషన్ ఇచ్చిండ్రు, అసలు ఏం జరిగింది, ఇది కేసీఆర్ సొంత నిర్ణయమా కాదా, మీరు అసెంబ్లీలో ఏం మాట్లాడాలి, అసెంబ్లీలో ఏం చేయాలనేది KCR pin to pin board మీద ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం చేయబోతున్నాడు. అంటే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు కేసీఆర్ స్క్రీన్ పైన ఓ సినిమా చూపిస్తున్నాడు. ఆయనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నట. మొన్ననేమో హరీష్ రావు 2 సార్లు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు. హరీష్ రావు 2 సార్లు. ఆయన ఒకసారి తెలంగాణ భవన్లో, I mean BRS party ఆఫీస్లో ప్రజెంటేషన్ ఇచ్చిండు, పవర్ పాయింట్ ప్రజెంటేషను. ఇగో కాళేశ్వరం ప్రాజెక్టు ఇంత కట్టినాం, ఇంత ఎస్టిమేషను, ఈ ప్రాజెక్టు ఈ ఎక్విప్మెంట్ వాడినాం, ఈ ప్రాజెక్టు ద్వారా నీళ్లు ఎటుపోతున్నాయి, ఈ ప్రాజెక్టు కన్స్ట్రక్షన్ చేయడానికి గల కారణం ఏంది, ఎన్ని లక్షల ఎకరాలకు ఈ ప్రాజెక్ట్ ద్వారా నీళ్లు చేరినాయి, ఎన్ని లక్షల ఎకరాల పంట పండింది, ఈ ప్రాజెక్టు అసలు ఏ కాంట్రాక్టర్ కట్టిరు, ఎల్ఎన్టీ వాళ్ళ లేకపోతే ఈ ప్రాజెక్టు కట్టింది మెగా కృష్ణారెడ్డా, ఎవరు కట్టినారు ఏందనేది pin to pin Harish Rao explain చేసిండు. ఆయన విచారణ పోకంటే ముందు, కేసీఆర్ విచారణ పోకంటే ముందే మొత్తం పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చెప్పేసిండు. తర్వాత కాళేశ్వరం కమిషన్ వచ్చినటువంటి రిపోర్టు తర్వాత కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు ఏది, సొంత నిర్ణయం, కేసీఆర్ ఇష్టానుసారంగా కట్టిండు, వద్దని చెప్పినా కట్టిండు, వినలేదు, ఇట్లా కమిషన్ రిపోర్ట్ ఇచ్చినారు. ఆ రిపోర్ట్ ఇచ్చినటువంటి రిపోర్ట్ పైన కూడా హరీష్ రావు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు. రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటల పైన హరీష్ రావు కౌంటర్ ఇచ్చిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటాడు, ఆయన అదేంది ఆ ప్రజెంటేషన్లో ఏమంటాడు ఆయన ప్రెస్ మీట్లో అంటే, అక్కడ కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టొద్దని చెప్పి చాలామంది నిపుణులు చెప్పిర్రు, సర్వే చేసిన వాళ్ళు కూడా కేసీఆర్ చెప్పిర్రు, కేసీఆర్ వినలేదు. కేసీఆర్ ఏ కట్టుర్రు ఏం కాదని చెప్పి కట్టిండు, బలవంతంగా కేసీఆర్ నిర్ణయాలతో కట్టినారు, కేసీఆర్ డిజైన్ చేయించిండు, దగ్గరుండి కేసీఆర్ చేసిండు అంతా అని చెప్పి రేవంత్ అన్న చెప్పిండు. అసలు ఏ పర్మిషన్ లేకుండా కట్టిర్రు అన్నప్పుడు మరి కేంద్రం నుండి పర్మిషన్ ఉంది కదా, కేంద్రం పర్మిషన్ ఇస్తేనే కదా మేము ప్రాజెక్ట్ కట్టింది అనేది హరీష్ రావు వర్షన్. ఇప్పుడు కేసీఆర్ గింత పెద్ద ప్రాజెక్ట్ కడుతున్నాడు, గింత పెద్ద అవినీతి చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉంటారా? కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు అనుమతులు రాకపోతే కేసీఆర్ అక్రమంగా ప్రాజెక్టు కడితే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? కేంద్ర ప్రభుత్వం ఆపొచ్చు కదా, అడ్డుకోవచ్చు కదా, ఎందుకు అడ్డుకోలేదు? మరి ఇప్పటికీ కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం ఆగమైన ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాని ప్రాజెక్ట్ అయితే కేంద్రం నుండి సిబిఐయో సిఐడియో లేకపోతే కేంద్రం నుండి ఒక ఈడీ విచారణ చేయొచ్చు కదా, ఎందుకు చేయలేకపోతున్నారు? ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఏం చేసారు, కమిషన్ వేసినారు, ఆ కమిషన్ రిపోర్ట్ ఇచ్చినారు, ఆ రిపోర్ట్ పైన ఒక సిట్టు విచారణ ఏపీయొచ్చు కదా. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఒక సిట్టు విచారణ ఏపించి ఆ సిట్టు విచారణలో ఏంది అంటే కేసీఆర్ అవినీతి చేసిండా లేదా, కేసీఆర్ అక్రమాలు చేసిండా లేదా, కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించిన వ్యవహారంలో అవకతవకలకు పాల్పడ్డా లేదా, దీనిలోకి వెళ్ళి కమిషన్లు దొబ్బిండా లేదా అనేది మొత్తం కూడా బయట పెడితే తెలుస్తుంది కదా, చర్చ ఏందో ఏం జరుగుతుంది ఏందనేది మొత్తం పిన్ టు పిన్ డీటెయిల్స్ బయటకు వస్తాయి కదా. ఏం లేదు, ఆ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ పైన మాట్లాడలే వీళ్ళే ఉల్టా. కమిషన్ ఏమన్నది, ఆ ప్రాజెక్టు కుంగిపోవడానికి కారణం కేసీఆర్ సొంత నిర్ణయాలతో ప్రాజెక్టు కట్టిండు, క్యాబినెట్లో ఓసారి రెండుసార్లు చర్చ పెట్టిరు కానీ ఆమోదం తెలుపలేదని చెప్పి కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు. రేవంత్ అన్న కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ పక్కన పెట్టి ఆయన రిపోర్ట్ చదువుతున్నాడు. ఎందుకంటే రేవంత్ అన్న అప్పుడప్పుడు ఆయనకు మరి ఏమవుతుందో తెలియదు, ఆయన స్క్రిప్ట్ ఇచ్చిన స్క్రిప్ట్ పక్కన పెట్టి ఆయన స్క్రిప్ట్ చదువుకుంటాడు అన్నట్టు. ఆయన తెలుగు గట్టిగానే చదువుతాడు, మరి తెలుగు చదివేటప్పుడు ఆ పేపర్ని ఆయనకు మరి ఏ గిదో తెలుగు అనే గిది ఏం వార్త బే చె అని చెప్పి పక్కన పెట్టి ఆయన రాసుకుంటాడు. ఆయన ఏం రాస్తాడు, కేసీఆర్ చాతగాని సీఎం, కేసీఆర్ చాతగాని సన్నాసి, కేసీఆర్ ఇట్లా గివ్ అన్నట్టు. రేవంత్ అన్న భాష, రేవంత్ అన్న విధానాలు అన్నీ గిట్నే ఉంటాయి. పోనీ రేవంత్ అన్న ఆయన భాష పైన ఆయన ఏమన్నాడు తెలుసా, నేను పల్లెటూరులో పెరిగిన మా వాతావరణం అట్లుంటుంది, మా వాతావరణం అట్లుంటుంది కాబట్టి నా భాష అట్లుంటుంది అంటాడు.
మరి రేవంత్ అన్న లెక్క అందరూ అట్లా మాట్లాడరు. పల్లెటూరులో పెరిగిన వాళ్ళు, నేను కూడా పల్లెటూరులోనే పెరిగినా కదా, మాది ఇంకా దారుణమైన పల్లెటూరు, మరి మొత్తం గుట్టలు పుట్టలు ఉంటాయి మా తాన. మరి ఆ భాష నేనెందుకు మాట్లాడలేకపోతా? కేసీఆర్ ఎందుకు వ్యక్తిగతంగా తిట్ట నేను? రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా ఎందుకు తిట్ట నేను? విమర్శలు చేయడం, వాస్తవాలు చెప్పడం, జనాల్లో ఉన్నటువంటి అంశాలను చెప్పడం అనేది సెకండరీ. కానీ రేవంత్ అన్న మనం ఎందుకు తిట్టాం? తిట్టాల్సిన అవసరం ఏముంటుంది? ఒక లీడర్ని ఇంకో లీడర్ ఎందుకు తిట్టాలి? విమర్శలు చేయొచ్చు, ప్రతి విమర్శలు చేయొచ్చు, కానీ తిట్టడం కాదు కదా పాయింట్. కేసీఆర్ని ఏమంటాడు రేవంత్ రెడ్డి? ఆ మొత్తం కాళేశ్వరం కూలిపోయినందుకు ఆ చిన్న కాళేశ్వరంలోనే కేసీఆర్ని ఉరిదీయాలి అంటాడు రేవంత్ అన్న. ఇలాంటి మాటలు, కేసీఆర్ అది కావాలి ఇది కావాలి, ఇలాంటి మాటలా ఒక పెద్ద మనిషిని పట్టుకుని మాట్లాడాల్సినటువంటి మాటలు కాదు కదా. సరే, కేసీఆర్ వల్ల కాళేశ్వరం ఆగమైంది, అప్పుడు ఏం చేయాలి? మీరు ఒక విచారణ కమిటీని ఏర్పాటు చేయాలి, ఆ విచారణ కమిటీతోటి మాట్లాడాలి. రేవంత్ రెడ్డి చెప్పిండు, జనాలు అనుకుంటున్నారట, రైతులు అనుకుంటున్నారట, కాళేశ్వరం కూలిపోయినందుకు అదే కాళేశ్వరంలో ఆ చిన్న కాళేశ్వరంలో కేసీఆర్ ఉరిదీయాలంటున్నారు రైతులు అన్నారు. రైతులు ఎందుకు అనుకుంటారు? రేవంత్ అన్న చెప్పినటువంటి మాటే మస్తుగా ఉంటాయి, మీరు చూడుర్రి, మీరు చూస్తే మీకు అర్థమైతే. నా వీడియోలు మస్తుగా చేసిన ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు కూడా రైతులు ఎందుకు అనుకుంటారు? ఏది కాళేశ్వరంలోకి వెళ్ళి రైతులకు నీళ్లు పోతున్నాయి కాబట్టి రైతులు అట్లా నెగిటివ్ అనుకుంటారా? లేకపోతే మిషన్ భగీరథ తీసుకొచ్చి ఇంటికాడ నల్లలు వస్తుంటే రైతులు కేసీఆర్కి ఏదో కావాలనుకుంటారా? రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా నోటికొచ్చినట్టు మాట్లాడడం తప్ప రైతులు రియాలిటీలో ఉన్నారు. రైతు బంధు చక్కగా లేదు, రుణమాఫీ చక్కగా లేదు, పెన్షన్ చక్కగా లేదు, యూరియా బత్తాలు దిక్కులేవు. ఇప్పుడు యూరియా బత్తాలు గతి లేనటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు రైతులకు, ఇబ్బంది పడతా ఉన్నారు రైతులు యూరియా బత్తాలు లేక. మరి ఇవన్నిటిపైన దృష్టి పెడతారు, తిట్టడానికి దృష్టి పెడతాడు రేవంత్ అన్న ఎంతసేపు. కానీ కేసీఆర్ మాత్రం అసెంబ్లీలో ఏం మాట్లాడాలి, ఏం చేయాలనేది కేటీఆర్కు హరీష్ రావుకు చెప్తున్నాడట. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కూర్చోబెట్టుకొని వాళ్ళకి బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట. ఎర్రబల్లి ఫామ్ హౌస్లో బోర్డు పైన మీరు అసెంబ్లీలో ఏ విధంగా మాట్లాడాలి, ఏం చేయాలి, కాళేశ్వరం సంబంధించినటువంటి కమిషన్ రిపోర్ట్ పైన. ఎందుకంటే రేవంత్ అన్న చెప్పిండు కదా, మేము అసెంబ్లీలో ఆ రిపోర్ట్ని ప్రవేశపెడతాం, ఆ మొత్తం ఆ రిపోర్ట్ పైన చర్చ పెడతాం, కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ పైన అసెంబ్లీ నడవాలి, మీరు మాట్లాడండి మేము మాట్లాడతాం, ఆ రిపోర్ట్ పైన పెద్ద చర్చన కావాలి, జనాలకు వాస్తవాలు తెలవాలని రేవంత్ అన్న చెప్పిండు. కాబట్టి హరీష్ రావు కూడా యాక్సెప్ట్ చేసిండు, నువ్వు పెట్టు ఫస్ట్ అయితే అప్పుడు చూసుకుందామని చెప్పి హరీష్ రావు చెప్పిండు. ఇక రేవంత్ అన్న రిపోర్ట్ పెట్టుడుతోటి ఇటు బీఆర్ఎస్ పార్టీ లీడర్లు, ఇన్ని రోజులు హరీష్ రావు ఒక్కడు కేటీఆర్ ఇద్దరే మాట్లాడారు కదా, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా మాట్లాడాలని చెప్పిండట కేసీఆర్. అందుకే ఎమ్మెల్యేలను కూర్చోబెట్టుకొని చెప్తున్నాడు, బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తుండు, ఆ రిపోర్ట్ కథ ఏంది, ఆ రిపోర్ట్ వ్యవహారం ఏంది, ఆ రిపోర్టు ఎట్లిచ్చింది ఏందనేది ఆ రిపోర్ట్ మొత్తం పరిశీలించి తర్వాత కాళేశ్వరం గురించి పిన్ టు పిన్ డీటెయిల్స్ చెప్తున్నాడు, అందరికి తెలిసేటట్టు చేస్తున్నాడు. అందరు మాట్లాడుతున్నట్టు ఇప్పుడు అందరు ఎమ్మెల్యేలు మాట్లాడాలి కాళేశ్వరం గురించి. ఇది కేసీఆర్ వర్షన్. మొత్తానికైతే కేసీఆర్ 70 mm స్క్రీన్లో ఆయన ఒక సినిమా చూపిస్తున్నాడు, కాళేశ్వరం గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నాడు. మరి ఈ సినిమాతోటి రేవంత్ అన్న పాపం షాక్లో ఉన్నాడు. రేవంత్ అన్నకి ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నాడు. ఎందుకంటే రేవంత్ అన్నకు అన్ని ఇంటెలిజెన్స్ ఉన్నది కాబట్టి అంతా తెలుసుకుంటాడు, ఏం జరుగుతుంది ఏంది, కేసీఆర్ ప్లానింగ్స్ ఏంది, కేసీఆర్ ఏం చేస్తున్నాడు. ఇక కేసీఆర్ ఒకసారి ప్రిపరేషన్ చేయించిండు అంటే ఖచ్చితంగా యాజ్ టీస్ కేసీఆర్ ఏం చెప్పి అది దిస్తారు. కానీ కేసీఆర్ పోతాడా పోడా అసెంబ్లీకి అనేది క్వశ్చన్ మార్క్. కానీ బీఆర్ఎస్ లీడర్లు అడిగినప్పుడు నేను కూడా వస్తా అని కేసీఆర్ చెప్పినట్టుగా కూడా కొంత వినబడినటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.